Praise the Lord. మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనములు. మరి దేవుడు ఈ రోజున ఒక చక్కని వాగ్దానం ద్వారా మనల్ని బలపరుస్తున్నాడు. యెషయా గ్రంథము 27వ అధ్యాయము 3వ వచనాన్ని చదువుకుందాం. యెహోవాను నేను దానిని కాపు చేయుచున్నాను, ప్రతి నిమిషమున నేను దానికి నీరు కట్టుచున్నాను. హల్లెలూయా. దేవుడు మనకు కాపరిగా ఉన్నాడు. అవునండి, ఆయన ప్రతి నిమిషం మనల్ని కాపాడుతున్న దేవుడు, రక్షిస్తున్న దేవుడు. ఈ లోకం వైపు నువ్వు చూస్తే శ్రమలు, నిందలు, అవమానాలు, అవహేళనలు, దుఃఖము కలగొచ్చేమో గాని దేవుని వైపు చూస్తే నీకు సంతోషము, సమాధానము, ప్రోత్సాహము, ఆదరణ కలుగుతాయి. ఈ రోజు నా కృంగిపోయిన స్థితిలో ఏ ఒక్క సహాయము నాకు లేదు అనే స్థితిలో నువ్వు ఉండినట్లయితే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, నిన్ను బలపరుస్తున్నాడు. ఆయనే నిత్య సహాయకుడిగా నీకుంటాడు. ఆయనే నీకు కాపరిగా ఉంటాడు. ఆయనే నీ అవసరతలన్నిటినీ తీరుస్తాడు. ఆయనే నిన్ను నిత్యము నడిపిస్తానని ఈ రోజున నిన్ను బలపరుస్తున్నాడు. మరి నీ యొక్క అవసరత నిమిత్తము మనుషుల్ని నమ్ముకొని నువ్వు మోసపోయిన స్థితిలో ఉన్నావేమో, మరి చేస్తానని చెప్పి చెయ్యనని తప్పించుకుంటున్నారేమో, కానీ దేవుడు అటువంటి పరిస్థితిని ఎప్పుడు కూడా నీకు రానివ్వడు. ఎందుకంటే ఆయన నిన్ను నిత్యము నడిపిస్తానని అంటున్నాడు. క్షామకాలమున నిన్ను బలపరుస్తానంటున్నాడు. ఆయన క్షామకాలములో నిన్ను నడిపించి నిన్ను బలపరిచి నీవు నీరు కట్టిన తోట వలె ఎప్పుడు ఉబుకుచుండు నీటి ఊట వలె నిన్ను చేస్తానని దేవాతి దేవుడు ఈ రోజున నీతో మాట్లాడుతున్నాడు, నిన్ను బలపరుస్తున్నాడు. ఈ రోజున చాలా మంది జీవితాలలో క్షామముంది. ఆరోగ్యము లేని క్షామము, ధనము లేని క్షామము, కుటుంబములో సంతోషము లేని క్షామము చాలా చాలా మంది అనుభవిస్తున్నారు. వారితో దేవుడు మాట్లాడుతున్నాడు. వాటిని బట్టి కాదు గాని దేవాతి దేవుని వైపు నువ్వు చూస్తే నీకు ఎలాంటి భయము, ఎలాంటి క్షామము నీకు కలగదు అని. హల్లెలూయా. మరి సారెపతు విధవరాల్ని చూసుకున్నట్లయితే మరి ఆమె కరువు కాలములో సంతృప్తిగా పోషించబడింది. ఎందుకు అంటే ఆమెకు కాపరిగా దేవుడున్నాడు. ఆమె దేవుని పైన నమ్మకం ఉంచింది. ఆమె హృదయ అంతరంగాలు ఎరిగిన దేవుడు ఆమెను ఎలా పోషించాలో తెలుసు, ఎలా ఆమెను రక్షించాలో తెలుసు, ఎలా ఆమెను ఆదుకోవాలో మన దేవునికి తెలుసండి. మరి మనము దీన స్థితిలో ఉంటే, మనము దారిద్ర్యంలో ఉంటే దేవుడు చూస్తూ ఊరుకోడు. ఆయన నమ్మిన వారిని ఆయన ఎన్నడూ కూడా మోసపరచడు, ఎన్నడూ కూడా సిగ్గుపరచడు, ఎప్పుడు కూడా అవమానపరచడు. మరి ఆమె జీవితంలో జరిగించినటువంటి అద్భుతము నీ జీవితంలో కూడా జరిగిస్తాడు. నీవు దేవుని పైన ఆనుకునే వ్యక్తివిగా ఉండాలి. ఆయన నీకు కాపరిగా ఉండాలి. ఆయన నీకు కాపరిగా ఉండాలంటే ఆయన యొక్క మాటలను, ఆయన యొక్క వాక్యాన్ని నువ్వు విని పాటించే వ్యక్తివిగా నీవు ఉండాలి. మరి దేవుడు తప్పకుండా నిన్ను నువ్వు అనుభవిస్తున్న శ్రమలన్నిటి నుంచి, నువ్వు ఎటువంటి అవసరతలో ఉన్నావో ఆ అవసరతలన్నిటినీ కూడా ఆయన నీకు తీరుస్తానని ఈ రోజున నీతో మాట్లాడుతున్నాడు. నిన్ను ధైర్యపరుస్తున్నాడు, నిన్ను బలపరుస్తున్నాడు. నాకెవరూ లేరు, నాకు ఏ దిక్కు లేదు, నాకు ఏ సహాయం లేదు, నేను అందరినీ నమ్ముకున్నాను, నేను అందరికీ సహాయం చేశాను, కానీ నేనున్న స్థితిలో నాకు సహాయం చేయడానికి ఎవ్వరూ రావట్లేదు అని దిగులు పడకు, భయపడకు, చింతించకు. నీ చింతలన్నీ తీర్చడానికి ఆయన నీకు కాపరిగా ఉన్నాడు. నీ అవసరతలన్నీ తీరుస్తాడు. కాపరికి ఉండవలసిన లక్షణాలు ఏంటంటే మన ఆకలిని తీర్చాలి, అదే విధంగా మనకు పోషకుడై ఉండాలి. మన అనారోగ్య సమస్యలు వస్తే వాటి నుంచి ఎలా మనల్ని బయటపడేయాలో తెలియాలి, బయటికి తీసుకురావాలో తెలియాలి. అన్ని స్వస్థత, మనకు కావలసిన స్వస్థత, ఆరోగ్య విషయం, పోషణ, కుటుంబం అన్ని కూడా ఆయనకు తెలుసు. ఆయన మన కాపరిగా ఉన్నాడు. మన అవసరతలన్నింటినీ ఆయన తీరుస్తాడు. ఆయన పైన నువ్వు నమ్మకం ఉంచి నిశ్చింతగా ఆయన వాక్యాన్ని చదువుతూ, ఆయన వాక్యాన్ని ధ్యానిస్తూ, ఆయన యొక్క మాటలు వింటూ, ఆయన ఆజ్ఞలు పాటిస్తూ నువ్వు నడిస్తే దేవుడు తప్పకుండా నీ ప్రతి అవసరతను తీరుస్తాడు. నిన్ను ధైర్యముగా మరి నిలవబెడతాడు. ఎందుకంటే ఆయన నిత్యం నిన్ను కాపాడుకుంటూ ఉంటున్నాడు. నీ పైన ఆయన దృష్టి ఉంది. నీవు ఆయనకు కావాలి. నిన్ను ఎంతగానో ఆయన ప్రేమిస్తున్నాడు. నిన్ను సమస్యల్లో విడిచిపెట్టే దేవుడు కాదాయన. నిన్ను నీ నుంచి ఏదో లాభం కోరుకునే దేవుడు కాదాయన. కాబట్టి ఆయన శరణు జొచ్చి ఆయన యొద్దకు వచ్చి వారిని ఆయన ఎంత మాత్రము త్రోసివేయడు. ఆయన నిత్యము నిన్ను నడిపిస్తాడు, నిన్ను బలపరుస్తాడు, నిన్ను నిత్యము ఉబుకుచుండు తోట వలన ఆయన చేస్తాడు. దేవుని వాక్యము మన హృదయములో ఫలింప చేయునుగాక. వాక్య భాగమును బట్టి ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా ప్రార్థనలో ఏకీభవించగలరు. పరిశుద్ధుడు అయిన దేవా, మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామాన్ని బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. మరి సమయంలో అయ్యా మీరు మాకు కాపరిగా ఉన్నారని, మీరు మాకు రక్షకుడుగా ఉన్నారని తండ్రి వాక్యము ద్వారా సెలవిచ్చారు. అవును ప్రభా, మీరు మాకు తోడుగా ఉంటే ఏ సమస్య మమ్మల్ని ఏం చేయలేదని ప్రభా, ఏ యొక్క తండ్రి కొరత, ఏ యొక్క కొదువ మాకు ఉండదని ప్రభా తండ్రి వాక్యము ద్వారా మీరు మాకు బలపరిచారు, మమ్మల్ని ఎంతగానో ఆదరించారు. అయ్యా స్తోత్రాలు. ఈ రోజున ఎందరైతే బిడ్డల జీవితాల్లో క్షామము కలిగి ఉందో వాటన్నిటి నుంచి బిడ్డలకు విడుదల దయచండి. వారి సమస్యలన్నిటి నుంచి విడుదల దయచండి. అయ్యా ఆర్థిక సమస్యలను కొట్టివేయండి, అప్పుల భారాల నుంచి విడుదల దయచండి, అనారోగ్య సమస్యల నుండి వారిని మీరు లేవనెత్తండి, కుటుంబ సమస్యల నుండి వారికి విడుదలను అనుగ్రహించండి. అయా భార్యాభర్తల మధ్య ప్రేమను విస్తరింపచేయండి. అదే విధంగా నా ప్రభువ గర్భఫలము లేని బిడ్డలకు గర్భఫలాన్ని దయచేయండి. అయా మరి తండ్రి అదే విధంగా కోర్టు సమస్యలు, ల్యాండ్ సమస్యలు అన్నిటి నుంచి విడుదల దయచేయండి. ముఖ్యంగా ప్రభ రక్షణ లేని ప్రతి బిడ్డకు రక్షణ దయచేయండి. అయ్యా, మీ యొక్క కనికరము, మీ కటాక్షము ప్రతి బిడ్డ పైన ఉంచండి. అయ్యా మరి తండ్రి, ఎందరైతే బిడ్డలు ప్రయాణాల్లో ఉన్నారో వారి యొక్క ప్రయాణం అంతటిని సుఖవంతంగా ఉండునట్లుగా కృప చూపించండి, క్షేమాన్ని దయచేయండి. వారు వెళ్లే పనులన్నిటిని సక్రమంగా పూర్తి చేసుకొని ప్రభా మరలా తిరిగి క్షేమంగా ఇంటికి రావడానికి, గృహముకు రావడానికి సహాయం చేయండి ప్రభా. అదే విధంగా చిన్న బిడ్డలందరినీ మీరు కాచి కాపాడండి. స్కూల్కి వెళ్తుండగా వస్తుండగా తండ్రి అయ్యా రాకపోకల్లో మీరే వారికి తోడుగా ఉండి నడిపించండి. ఇంకా ప్రభా చెప్పుకోలేనటువంటి బాధలతో ఉన్న ప్రతి బిడ్డకు వారికి ఉన్న బాధలన్నిటి నుంచి, సమస్యలన్నిటి నుంచి విడుదల దయచేయమని మీ యొక్క కృప చేత నిత్యము వారిని మీరు నడిపించి బలపరిచి స్థిరపరచమని నజరేయుడైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో ఈ ప్రార్థనను అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. వాక్యము మీకు ఆశీర్వాదకరంగా ఉండినట్లయితే అనేకులకు కూడా ఈ యొక్క వాక్యాన్ని షేర్ చేయగలరని దేవుని పేరిట మనవి చేసుకుంటున్నాను.